జి జనార్దన్, గ్రామం చౌట్కూర్, మండల్ చౌట్కూర్, జిల్లా సంగారెడ్డి, తెలంగాణ. ఈరోజు మనము వ్యవసాయ క్షేత్రంలో కట్ చేస్తున్నాము ఆ వెరైటీ వరి పేరు DRR 75. ఇది Director of Rice Research Centre నుంచి పోయిన సంవత్సరం అంటే పోయిన రబీకి రిలీజ్ చేసిండ్రు. ఆ వెరైటీ మన దగ్గరనే ఉండే ఆ వెరైటీ లక్షణాలు అనేది క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఇది 125 నుంచి 130 రోజుల కాల పరిమితి. దీనికి ఎండాకు తెగులు కానీ, పాంపోడ తెగులు కానీ, విల్ట్ కానీ ఎటువంటి అయినా రోగాలు రావు. అంటే పురుగు మందులే వాడాలి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము మన క్షేత్రంలో పండిస్తున్నాము. దీనికి ఎలాంటి చీడపీడలు కానీ ఎటువంటి ఇది లేదు కాబట్టి దీన్ని మన అందరము ఈ విశిష్ట వరిని పండించి మనము మన క్షేత్రస్థాయిలో అధిక దిగుబడిని సాధించాలనేది నా ఆలోచన. తర్వాత ఈ వెరైటీ ఎక్కువ తక్కువ అనుకున్న మనకు 40 క్వింటాల దిగుబడి వస్తుంది కాబట్టి 40 క్వింటాల దిగుబడిని మనము ఎక్కువలో ఎక్కువ మంచిగా చేసుకుంటే అది 45, మా దగ్గర కొన్ని ఫీల్డ్లో 45 నుంచి 50 వరకు కూడా పోయే పరిస్థితి ఉంది. మరి మీరు చిన్న సన్నకారు రైతులు తీసుకొని దీన్ని ఇంకా ఎక్కువ పండించి అధిక లాభాలను పొందుతారనేది ఆశిస్తున్నా. ఈ రకము ఇప్పటి వరకు మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకల అక్కడక్కడ మాత్రమే పోయినసారి ఒక 60, అది 150, 160 క్వింటాలే ఉత్పత్తి చేసినాం మన దగ్గరనే. అటువంటి దాన్ని అందరికీ కొంత కొంత డిఆర్ఆర్ వాళ్ళు 2 కిలోల చొప్పున చాలామంది రైతులకు ఇచ్చిండ్రు. ఆ రైతులు అందరూ కూడా వేసుకొని అధిక దిగుబడులు పొందిండ్రు. అది కాకుండా కొంత ఏదైనా కానీ రైతు పంటతో మాట్లాడితేనే మనకు పంట వస్తుంది కాబట్టి మనము ప్రతినిత్యము దీన్ని ఇది చూసుకుంటూ మనం ఎటువంటి చీడపీడలున్నాయా ఏమున్నాయా అనేది చూసుకుంటూ మనం గమనించుకుంటూ ఉంటే చాలా అధిక దిగుబడిని పొందొచ్చు. ఈసారి అధిక వర్షాల వల్ల నిజంగా చెప్పాలనంటే అన్ని పొలాలు పడిపోయినాయి. మా ఈ వెరైటీ మాత్రం పడకుండా మంచి నిలదొక్కున్నది. ఇది 80 సెంటీమీటర్ల నుంచి 90 సెంటీమీటర్ల వరకే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. కాబట్టి విల్ట్ అటువంటి ఏదైనా ఉన్నది అని అంటే ఆ వెరైటీలు అన్నిటి మీద రెసిస్టెన్స్ వెరైటీ కాబట్టి దీన్ని మనం పంట పండించుకోవడానికి అనుకూలము. తర్వాత ఈసారి అధిక వర్షాల వల్ల ప్రతి చేలు దెబ్బతిన్నాయి. మనం కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఈ వర్షాలతో మనం చాలా మట్టుకు నష్టపోయినాము. ఈ రైతాంగము ప్రకృతి విలయతాండంలో తట్టుకొని ఎదురీదే శక్తి లేదు కాబట్టి ప్రతి వాళ్ళు దాన్ని ఏ రకంగా అయినా మనము తట్టుకునాలని అనుకుంటే పడిపోకుండా అత్యధిక దిగుబడి ఇచ్చి మనకు అధిక లాభాలను పొందాలని అంటే ఇటువంటి వెరైటీలు మనము DRR దాన్ వెరైటీని మనం ఎన్నుకున్నాము. దానికి ఎన్నుకోవడానికి కూడా కారణం అదే. అత్యధికంగా 40 నుంచి 45 క్వింటాల మధ్యన తప్పకుండా వస్తుంది. ఇది బీపీటీని పోలి ఉంటుంది కాబట్టి గింజ ఇది మధ్యస్థ రకము. బీపీటీ 12 గ్రాములు ఉంటే 1000 గింజల బరువు. ఇది మనకు 16 నుంచి 17 గ్రాములు వస్తుంది కాబట్టి గింజలు తక్కువ. ఈ గింజ కంకికి ఏదైతే ఉందో ఎన్నుకు ఇది 400 గింజల నుంచి 450 గింజల వరకు ఉంటాయి కాబట్టి అత్యధిక దిగుబడి వస్తుంది. అత్యధిక దిగుబడి ఇచ్చే రకం కాబట్టి మనము సాధ్యమైనంత మట్టుకు మన పొలంలో వేసుకొని అత్యధిక లాభాలను పొందాలని రైతు సోదరులకు మనవి చేస్తున్నాం. మనం ఈరోజు ఏదైతే మనం ఈ వరి రకం గురించి చెప్తున్నామో ఈ విత్తనాలు ఈ రోజు నుంచే అందుబాటులోకి ఉన్నాయి. ఎవరైనా సంప్రదించాలని అనుకుంటే జనార్దన్ చౌట్కూర్, మండల్ చౌట్కూర్, జిల్లా సంగారెడ్డి, తెలంగాణ. Mobile number 9490449091. ఈ అడ్రస్ను సంప్రదిస్తే మేము మీకు ట్రాన్స్పోర్ట్లో కానీ, లేదని అంటే ఆర్టీసీలో కానీ, లేదంటే వ్యక్తిగతంగా వచ్చి తీసుకుపోయినా మీకు తప్పకుండా మీకు అందజేస్తామనేది ఉన్నంత వరకు మేము సాయం చేసి మీరు బాగుపడాలనే ఉద్దేశంతో మేము మీకు తెలియజేస్తున్నాం.